ఇలా తీరా.
కానీ ఇది it is not good for your health. మీరు మొబైల్తో
ఈరోజు మనం 57వ జాతీయ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మనకి వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు.
స్థాయికి వెళ్ళారు. సో అందుకే వీళ్ళ ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టాము. వాళ్ళ నుంచి మీరు ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. మీరు కూడా అలాంటి
ఇలా చూడరా.
కావ్య చెందిన విద్యార్థులు ఎన్ హాసిని. ఎన్ హాసిని. రెండవ బహుమతి కె వెంకట రవి.
Okay okay.
Next మూడవ బహుమతి ఎస్కే ఫకీరుద్దీన్.
అదే అన్నాను అక్కడ.
నుంచి ఇంకా అలవాటు ఉండాలి. ఇప్పుడు ఇంటర్నెట్ వల్ల
ప్రతి సంవత్సరం మనకి జాతీయ గ్రంథాలయ వారోత్సవం మనం నడుపుతుంటాము. ఈ సంవత్సరం కూడా 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇది లాస్ట్ పోయిన వారం నుంచి 14 తారీఖు నుంచి ఇవాళ వరకు 20th వరకు రకరకాల ప్రోగ్రామ్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ కోసం పెట్టడం జరిగింది. పిల్లల కోసం కొన్ని ప్రోగ్రామ్, తర్వాత అడల్ట్ కోసం కూడా, మహిళల కోసం కొన్ని ప్రోగ్రామ్, ఇలాంటి ప్రతి ఏజ్ గ్రూప్ కోసం కొన్ని కొన్ని ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు. దాదాపు 400 మంది ఈ అన్ని పార్టీ కాంపిటీషన్స్లో కానీ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు 14 తారీఖులో మన ఆనరబుల్ ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ నెహ్రూ గారు జయంతి రోజు బాల్ దివస్ ఉంటుంది. ఆ రోజు కూడా మా పిల్లల కోసం కార్యక్రమం ఆయోజన చేయడం జరిగింది. తర్వాత మా 15 తారీఖు, సారీ, 15th రోజు బుక్ ప్రదర్శిని కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే బుక్ నోవెల్ ఉంటాయి, దీని మీద చాలా ఇప్పుడు ఇంట్రెస్ట్ కొంచెం తగ్గింది కాబట్టి ఇంకా దీని మీద ఇంట్రెస్ట్ ఎంకరేజ్ చేయాలి ఏ ఉద్దేశంతో దీని మీద బుక్ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. తర్వాత మా 16th రోజు, 17th రోజు మహిళల కోసం కూడా కొన్ని ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పిల్లల కోసం కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగినాయి. సో ఈ ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా చాలా ఉత్సాహవంతంగా మన ఈ ప్రోగ్రామ్ చేశాము. దీంట్లో అందరు మీడియా మిత్రులు కూడా కోఆపరేట్ చేసి మీరు కూడా బాగా పబ్లిసిటీ ఇచ్చారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు.